పొయ్యి వేసి నేను కనీసం అంటే పది రోజుల పైన అవుతుంది. కాకపోతే రోజు పనులుండి పనులుండి నేను పొయ్యిని పట్టించుకోలేదు. ఈరోజు పేడ రోడ్డు పైన వస్తుంటే పేడ వేసుకొని వచ్చిన. ఈ పేడతో నాలుగు నాకు అన్నీ ఓల్డ్ is gold అలానే నచ్చుతాయి. ఇప్పటి వాళ్ళలాగా సిమెంట్ పొయ్యిలు అట్లా వేసుకోవడం నచ్చదు. అలుకుతున్నాను. మా వాడైతే అమ్మ పెండ వాసన వస్తుందమ్మా అంటాడు. ఎండ అయితే ఏమవుతుందండి, పెండ లక్ష్మీదేవి. ఇష్టపడిన వాళ్ళు ఇష్టపడతారు, ఇసరించుకున్న వాళ్ళు ఇసరించుకుంటారు. నేను ఎన్ని రోజుల నుంచి అనుకున్నాను ఇంతలా మంచిగా చేసుకొని పొయ్యికి ముగ్గులు పెట్టి చేసుకుందాం అనుకున్నానండి. కాకపోతే నాకు పనులే వీలైతలేవు, ఎప్పుడు పనులే ఉంటాయి. పొద్దున్న లేచినప్పటి నుంచి పనే ఉంటుంది. ఒక్కదానే కదా చేసుకోవాలి. ఇది పర్రెలిచ్చిపోయింది చూడు. మనుషులైనా అంతే, వస్తువులైనా అంతే, చేస్తూ ఉంటేనే నీట్గా ఉంటాయి. పర్రెలిచ్చి నోరు తెరిచింది పొయ్యి, పట్టించుకోలేం కదా పాపం. పట్టించుకొని చేస్తూ ఉంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మంచిగా అలికి ముగ్గులు పెడితే ఎంత బాగా కనబడుతుంది. అమాస రేపనంగా చేసిన. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మా అరటి చెట్టు మొత్తం వంగిపోయిండే కదా, అది వాళ్ళు వంపేసింది కదా ఇంట్లో కిరాయికున్న వాళ్ళు. వాళ్ళ చేనులో వేసుకుందామని పీకనికి పోతే రాలేదు అది, దాన్ని వంపేసిండ్రు. వంపేస్తే పాపం అది మొత్తం వంగిపోతే ఒక అరటిగెల ఉంటే కూడా అరటిగెలను కూడా తీసుకొని పోయిండ్రు వాళ్ళు, వాళ్ళది అని చెప్పేసి వాళ్ళది అని చెప్పేసి తీసుకొని పోయిండ్రండి. ఇంకా పాపం దానికి రెండు మూడు పిల్లలు పుట్టినాయి కింద. ఆ పిల్లల్ని మేము పెంచుకుంటాం, అరటి చెట్టు పిల్లల్ని. మళ్ళీ యావో అనుకున్నారు. ఇంకా చూడు ఎట్లా అయింది చూసినావా, ఇట్లా అయిపోయింది. పర్రెలు ఇచ్చింది మొత్తం నోరు పర్రెలు ఇచ్చింది పోయి.
ఎంత కష్టపడుతున్నానండి, నా కష్టానికి ప్రతిఫలం వస్తుందో లాస్ట్కి దొరుకుతుందో దొరకదో తెలియదండి. యూట్యూబ్ కోసమనే కాదండి, నాకు ఇలాంటి పనులు అంటే చాలా ఇష్టం అండి. ఫస్ట్ నుంచి అయినా అంతే అండి. చూడండి, ఇప్పుడు ఓన్ కంటెంట్ వచ్చినా కానీ కాదు, ఫస్ట్ నుంచి అయినా చూడండి నా వీడియోలు ఎంత బాగుంటాయో. పెండతో కల్లాపి చల్లుకొని ముగ్గులు పెట్టుకొని చాలా ఇష్టం అండి నాకు. మా అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే పెండతోనే కదండి వాళ్ళు ముగ్గు సున్నంతో అలుకుతారండి పొయ్యిని. ఫస్ట్ ఇట్లా మట్టితోనే వేసుకుంటారు. మట్టితోనే వేసుకున్నాక సున్నంతో పండుగలప్పుడు సున్నంతో అలుకుతారు. సున్నంతో అలికితే మనకు ముగ్గులు పెట్టుకోవడానికి ఉండదు కదండి. కొన్ని నీళ్ళు పోసుకొస్తాం. చూడండి ఒకసారి, మొత్తం పర్రెలు ఇచ్చిందండి, అస్సలు దీన్ని పట్టించుకోలేను. ఏ వస్తువు అయినా కానీ ఏ పని అయినా కానీ మనం పట్టించుకుంటుంటేనే కదా నీట్గా ఉండేది. షాప్ పని ఇంటి పని, షాప్ పని ఇంటి పని. ఇప్పుడే వచ్చిన అసలు ఫేస్ వాష్ కూడా చేసుకునేది, ఇంకా ఈ పని పెట్టుకున్నాను. లేడీస్ కార్నర్లో ఏమో సామాన్లు కావాలని వేరే వాళ్ళు ఫోన్ చేసిండ్రు. మళ్ళీ వాళ్ళు వస్తే కష్టము, నా పొయ్యి ఇట్లనే అయిపోతుంది అని ఎంత కష్టపడి వేసుకున్నా మళ్ళీ పాడైపోతుంది అని చెప్పేసి నేను అలకడం స్టార్ట్ చేసుకున్నా. చాలా అంటే చాలా కష్టపడి వేసుకున్నానండి నేను పొయ్యిని. పెండలో చేతులు పెట్టి ఇట్లా ఎంతమంది చేసుకుంటారు.
ఇది ఆరినాక దీని మీద ముగ్గేసి బొట్లు పెట్టుకుంటే నా సామిరంగా మా అమ్మ లచ్చిందేవి ఎంత బాగుంటుంది అనుకున్నా. పొయ్యి అంటే లచ్చిందేవి అండి. భూమి మనం ఎంత చేసుకుంటే అంత. ఈ మధ్యన నేను లావులేను కానీ ఏం లేవు కానీ ఎందుకో ఆయాసం వస్తుంది చూడండి, ఎందుకో తెలియడం లేదు. దేవుడా, కొన్ని నీళ్ళు పోసుకొచ్చుకుందాం. మిరపనారు ఇంకా అట్లనే ఉంది. పుంటికూర చెట్లు కొన్ని నీళ్ళు పోసుకొచ్చుకుందాం. సరే, మళ్ళీ పూర్తి జబ్బు అయితే కట్టెలు నోట్లున్నాయి పగలగొట్టుకోవాలి. గుడ్డి గుడ్డి అలికితే గుడ్డి పిల్లలు పుడతారంట. మా అమ్మ వాళ్ళు అనేవాళ్ళు, కాళ్ళకు పసుపు పెట్టినా కానీ గుడ్డిగా పెట్టకూడదు, పొయ్యి అలికినా గుడ్డిగా అలకకూడదు, ఇంటి ముందర అలుకున్నా గుడ్డి గుడ్డిగా అలుక్కోకూడదు చెప్పేది మా అమ్మ. మా అమ్మ చనిపోయినా మా అమ్మ చెప్పిన మాటలు చాలా జ్ఞాపకం ఉన్నాయి. మా అమ్మ చనిపోయినా నాకు మా అత్తమ్మ అమ్మలాకై అన్ని పనులు నేర్పించిందండి. చాలా మంచిది మా అత్తమ్మ. ఎవరైనా అత్తలకు మంచిదని చెప్పేవాళ్ళు ఉన్నారా? నేను చెప్తానండి. ఎందుకంటే నాకు మూడు కాన్పులు మా అత్తమ్మనే వేసింది. ఒక్క కాన్పు మా అమ్మ వేసి చనిపోయింది. ఒక అబార్షను, మూడు కాన్పులు మా అత్తమ్మనే వేసింది. ఎందుకో కొంచెము వంగవన్నా ఆయాసం అవుతుంది. మనిషిని కూడా లావులేను కానీ మళ్ళీ ఎప్పుడు పని చేసుకుంటూనే ఉంటా కానీ ఎందుకు ఆయాసం అవుతుందో తెలియదు తెలియదండి.
శంకుపూల చెట్టు. పొద్దున మా ఆయన అన్ని చెట్లు కొంచెం నరికి గుడ్డలు పెట్టించు. ఎవరికైనా పాపం అని సాయం చేస్తే అని ఎముకలు ఏర్పడేస్తున్నారండి ఈ పొద్దు రేపు. జనాలతో జాగ్రత్తగా ఉండాలి మనం, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనండి, బాగుందా? నా వీడియోస్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Aruna Kamsali YouTube channel. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఆరినాక ముగ్గు పెడతాను. ముగ్గు పచ్చిగున్నంగా పెడితే బాగుంటుందా, ఆరినాక పెడదామా ఫ్రెండ్స్? చూడండి బాగుందా, చెమటలే వచ్చాయి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ముగ్గు పెట్టేటప్పుడు ఒక వీడియో చూపిస్తాను. ఓకేనా, బాయ్.